Sir ready sir ఒకసారి. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
సార్ ఒకసారి
యాక్చువల్ టైం కూడా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ వచ్చారు మేడం.
అంటే క- కమిషనర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి ఈ ఈటీవీ దీపోత్సవ కార్యక్రమం ఉంది కదా, లక్ష దీపోత్సవం.
లక్ష దీపోత్సవం.
నగరంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జంక్షన్స్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా మట్టుకు జంక్షన్స్ కంజెస్టెడ్ అవడం వల్ల బాటిల్ నెక్స్ కింద తయారవుతా ఉన్నాయి. అందులో ఒకటి ఈ జాగృతి హాస్పిటల్ దగ్గర ఉన్న జంక్షన్. ఒకవైపు ఎనిమిదవ వార్డు, మరోవైపు పన్నెండవ వార్డు. అటువైపు డ్రైన్స్ ఉంటాయి, ఇటువైపు డ్రైన్ లేని పరిస్థితి. ఒక టెన్ ఫీట్ ఏదైతే ఉందో ఎక్స్టెండ్ చేసుకుంటూ అక్కడి నుంచి డ్రైన్ కట్టుకుంటూ దాని మీద మళ్ళా ఏదైతే పేవ్మెంట్స్ చేసుకుని ఇదంతా కూడా బీటీ రోడ్ వేసే విధంగా ముప్పై రెండు లక్షలతో ఈ జంక్షన్స్ ని జంక్షన్ ని డెవలప్ చేయడానికి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరుగుతా ఉంది. ఇది ప్రారంభం. ఇంకా రెండు మూడు జంక్షన్స్, సురుచి ఏదైతే దానపేటలోనే ఉందో సురుచి ఫుడ్ స్టాల్ అదొక జంక్షన్ ఒకటి ఉంది. అలాగే తాడితోట దగ్గర ఒక జంక్షన్. ఈ మూడు జంక్షన్స్ కూడా ముందు చేసిన తర్వాత ఇంకా నగరంలో ఎక్కడ అవసరం ఉందో ఆ జంక్షన్స్ కూడా అభివృద్ధి చేస్తూ నగరంలోని రోజు రోజుకి ట్రాఫిక్ కంజెషన్ పెరిగిపోతా ఉంది. రోడ్స్ విశాలంగా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆ విశాలంగా చేసే క్రమంలో ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేయబోతా ఉందన్నది ఈ సందర్భంగా తెలియచేస్తూ ప్రజలందరూ కూడా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమానికి సహకరించాలని తెలియచేస్తూ ఈ గోరక్షణ్ పేట దగ్గర కూడా అనేక మంది అనేక మాధ్యమాల్లో చెప్తా ఉన్నారు. అది ఒక డెబ్బై సంవత్సరాల కింద ఉన్న డ్రైన్, దాన్ని ఈ రోజు పైప్ లైన్ కింద మార్చి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్ల రూపాయలతో పనులు చేయడం జరుగుతా ఉంది. ఆ పైప్ లైన్ దగ్గర సెడిమెంట్స్ అదేదైతే మనం ఫిల్ చేస్తామన్నాం అంత సెటిల్ అవ్వందే రోడ్ వేస్తే రోడ్ మళ్ళీ కృంగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఏడెనిమిది సార్లు అక్కడ ఇదేదైతే ఫిల్ చేయిస్తా ఉన్నాం, డస్ట్ క్వారీ డస్ట్ తో ఫిల్ చేయిస్తా ఉన్నాం, మరలా కృంగిపోతా ఉంది. ఏదైనా ఇంకో వన్ మంత్ చెక్ చేసి దాని తర్వాత శాశ్వతంగా, ఎందుకంటే శీలం నూకరాజు కళ్యాణ మండపం దగ్గర నుంచి సెంటర్ నుంచి షెల్టన్ బంక్ వరకు కూడా టెండర్ ఓపెన్ చేసాం. ఇంకా ఏదైనా ఉందంటే ఆ ఇటు సైడ్.